PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల్లో వరుసగా మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తున్న అంతర్ జిల్లా ముద్దాయి దొడ్ల సంతోష్, వయసు నలభై మూడేళ్లు, రేణిగుంట పోలీసులు అరెస్ట్ చేయడంతో విజయం సాధించారు. అరెస్ట్ వివరాలు: తేదీ, సమయం నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి, స్థలం విన్సారి సర్కిల్, రేణిగుంట మండలం. ముద్దాయి వివరాలు: దొడ్ల సంతోష్, వయసు నలభై మూడు, సన్ ఆఫ్ వెంకటసుబ్బయ్య, హారిజనవాడ, ముదివర్తిపాలెం, మైపాడు, ప్రాపర్టీ పొదలకూరు మండలం, నెల్లూరు జిల్లా. స్వాధీనం చేసిన సొత్తు: మొత్తం పది మోటార్ సైకిళ్ళు, అంచనా విలువ ఐదు లక్షల డెబ్బై వేలు. ముద్దాయి నేర చరిత్ర: నెల్లూరు, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలో ఇప్పటివరకు నలభై ఎనిమిది కేసులు నమోదు. వీటిలో ఎక్కువగా మోటార్ సైకిల్ దొంగతనాలు కేసులు ప్రస్తుతం వివిధ కోర్టుల్లో విచారణలో ఉన్నాయి.
ఓకేనా? Thank you. Renigunta పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందుకూరుపేటకు సంబంధించిన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలానికి సంబంధించిన దొడ్ల సంతీష్ సతీ సంతోష్ అలవాటు పడిన నేరస్తుడు. టూ వీలర్స్లో ఇప్పటివరకు అరవై నాలుగు కేసుల్లో మనకున్న పోలీస్ రికార్డు ప్రకారము అరవై నాలుగు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు పది కేసుల్లో మనము ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి రేణిగుంట ఐదు కేసులు, చంద్రగిరి, అలిపిరి, తిరుచానూరు, బాక్రాపేట, నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు మిగతాయి ఉన్నాయి. ఇతను గతంలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో సిక్స్టీ ఫోర్ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇతను ఇప్పుడు కూడా వివిధ కోర్టుల్లో ఇతని మీద కేసులు రన్ అవుతున్నాయి. వాటిల్లో ఫార్టీ ఎయిట్ లైవ్లో ఉన్నాయి. మిగతా ఎక్విటల్ అయినాయి. మిగతా కేసు నలభై ఎనిమిది కేసులు ఇప్పుడు కూడా వాయిదాలు తిరుగుతున్నాడు. ఇతని మీద ఒక సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి మేము కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తున్నాం ఇతని మీద గట్టి నిఘా కోసం. ఈ కేసులో రేణిగుంట సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు మరియు సిబ్బంది రాజశేఖరు, బాదుషా బాదుషా వీళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారము ఇతని పైన నిఘా పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపిస్తున్నాం. Thank.